ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదమూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ మీకు ఆందోళన కలిగిస్తుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి న్యూస్ వినబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ తులారాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. జీవితంలో అపజయాలను చూసి కృంగిపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదమూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ మీకు ఆందోళన కలిగించేటటువంటి వార్తనైతే తీసుకుని రాబోతుంది. అది మీకు పరిచయం ఉన్న వ్యక్తులకి సంబంధించింది కావచ్చు, లేదా మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకి సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు. ఇలా ఎవరి గురించైనా సరే ఒక ఆందోళన కలిగించేటటువంటి న్యూస్ ని ఆ ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు కొంత ఆందోళనని కలిగిస్తుంది. అయితే మీ యొక్క సన్నిహితులకు ఎటువంటి సమస్య అయినా కానీ ప్రమాదమైనా కానీ పొంచి ఉన్నట్లయితే దాని నుండి కాపాడమని ఆ శివయ్యను మీరు ఖచ్చితంగా వేడుకోండి. ఆ శివ భగవానుడు మీ యొక్క మొరను ఆలకించి వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం నుండి కానీ సమస్య నుండి కానీ వారిని ఖచ్చితంగా బయటకు పడవేస్తాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ తులారాశికి చెందినటువంటి పురుషులకి పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు సంతృప్తినైతే ప్రసాదించబోతుంది. మీరు ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి, ఉద్యోగ జీవితానికి, అలాగే ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి బంధువులను కలుసుకునే ఒక అవకాశం కూడా ఈరోజు మీకు రాబోతుంది. బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని కూడా మీరు అందుకోబోతున్నారు. అలాగే చాలా కాలం క్రితం మీకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల నుండి ఏదైనా ఆహ్వానాన్ని అందుకుంటారు. దానికి సంబంధించి వారు మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారిని కలుసుకోవటం మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఒకప్పుడు చాలా క్లోజ్ గా ఉండి విడిపోయినటువంటి వ్యక్తులతో ఈరోజు ఫోన్ కాల్ మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది thularasi వ్యక్తులు ఎవరైతే వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తుల కోసం చాలా రోజులుగా పోరాడుతున్నారో వారు దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ ప్రేమ భాగస్వామితో కానీ చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అయితే thularasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.